ఇవాళ ఫీజుల బకాయిలు ఒక లెక్క కాదు. మీరు రెండు లక్షల ముప్పై వేల కోట్ల అప్పులు తెచ్చిర్రు, రెండు ల నాలుగు లక్షల యాభై వేల కోట్ల ప్రభుత్వ ఆదాయం వచ్చింది, అదే ఆరు వేల కోట్లు. అంతేకాదు టోకెన్లు జారీ చేసిన ఒక పన్నెండు వందల కోట్లు ఇచ్చినా గెటాన్ అవుతుంది. అవి ఇవ్వకుండా ఇవి ఇవ్వకుండా పగబట్టి మీరు రెండేళ్ళ అధికారంలోకి వచ్చి రెండవ సంవత్సరం నడుస్తుంది. ఈ రెండేళ్ల ఫీజులు ఎందుకు ఇస్తలేరు? మొదలు ఆ వచ్చిన నుంచి మీరు ఇచ్చిన రెండేళ్ల ఫీజులు ఇవ్వనీకే మీకు అభ్యంతరం ఏంటిదని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. కాలేజీ యజమాన్యాలకు మేము వాళ్ళు బంద్ చేస్తామని చెప్పారు. కాలేజీ యజమాన్యాలు బంద్ చేసినా అది ప్రభుత్వం విఫలమైనట్టు. బంద్ చేస్తే ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా? గతంలో ఎప్పుడు ఇట్లా జరగలేదు. అందుకే బంద్ బంద్ వల్ల విద్యార్థుల చదువు దెబ్బతింటుంది, అసలు ప్రభుత్వ పాలన స్తంభించిపోతుంది. కాలేజీలు బంద్ చేస్తే ప్రభుత్వాన్ని కూడా మేము బంద్ చేపిస్తాం. ఏ ఆఫీసు నడవదు. కొన్ని వందల సార్లు ధర్నాలు చేశాం, పీస్ఫుల్గా చేసినాం. ఇక ప్రభుత్వం కొత్తగా వచ్చిందని గౌరవించి ముఖ్యమంత్రి మీద గౌరవం ఉన్న గౌరవంతో పీస్ఫుల్గా చేసినాం. గత చరిత్ర నేను స్టూడెంట్ ఉన్నప్పుడు మీరు చూడండి, యూనివర్సిటీలో ప్రెసిడెంట్ ఉన్నప్పుడు రెండు వేల మందితోటి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడు నాడు అసెంబ్లీని తుక్కు తుక్కుగా వలగొట్టే చరిత్ర బీసీలది. పంతొమ్మిది వందల మన పైసలన్నీ మన పిల్లల పైసలు, స్కాలర్షిప్లు, ఫీజులు మంత్రులు ఎమ్మెల్యేలు తినేస్తున్నారు అని చెప్పి ఎక్కడికక్కడ నేపాల్ ఏమవుతుంది, శ్రీలంకలో ఏమైంది, ప్రజలు తిరుగుబాటు చేశారు. ఇక్కడ ఇక్కడ కూడా ప్రజలు అటువంటి స్థితి రావద్దు. మనది ఒక గొప్ప రాజ్యాంగము. తెలంగాణలో తెలంగాణ ఉద్యమం చూశారు, ఎంత పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది, ఏ విధంగా అయిందో ఆ దశకు ఇప్పుడు మళ్ళొస్తుంది. తెలంగాణను మించిన ఉద్యమం ఇప్పుడు ఉద్యమం వస్తుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ముఖ్యమంత్రి గారు బట్టికి బట్టికి ఎన్నోసార్లు చెప్పినాము, బట్టి వినిపించుకోవడం లేదు. అందుకే ముఖ్యమంత్రికి జోక్యం చేసుకొని వెంబడే విడుదల చేయాలని డిమాండ్. ఇంపార్టెంట్ ఫీజు రియంబర్స్ పెట్టి ఎత్తివేసి కుట్ర జరుగుతుంది. అందుకే వాళ్ళు ట్రస్ట్ బ్యాంక్ అని అది అని రిలీజ్ చేయకుండా అని ఇవన్నీ చేస్తున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ఎత్తివేసే దమ్ము, ధైర్యం, శక్తి ఎవరికి లేదు. మేము తెగించి ప్రాణాలకు తెగించే ఈ స్కీమ్ని పెట్టించినాం. ఇప్పుడు ప్రాణాలకు తెగించి, అప్పుడు నేను ఒక్కరిని తెగించి పెట్టించిన, ఇప్పుడు నాలాక వెయ్యి మంది తయారయ్యారు. కాబట్టి దీనికోసం తెగించి ఎంతకైనా తెగిస్తాం, ఎంత పెద్ద ఉద్యమాన్ని అయినా చేస్తాం, ఏమైనా చేస్తాం, ఈ స్కీమ్ను కాపాడుకుంటాం. మీ స్కీమ్ ద్వారా మేము చదువుకుంటున్నాం. మా పిల్లలు.